నమస్కారం. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే సరస్వతీదేవి మీ జీవితంలో ఏదో కొత్త ఆరంభం ఇవ్వాలని నిర్ణయించుకుంది. వసంత పంచమి రోజు చేసిన ఒక చిన్న పని మీ చదువు, మీ మాటల శక్తి, మీ కెరియర్, మీ పిల్లల భవిష్యత్తు అన్నిటినీ మార్చగలదు. కానీ ఈరోజు కొన్ని పనులు తెలియకుండా చేస్తే జ్ఞానం తగ్గిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే వసంత పంచమి ఎందుకు పవర్ఫుల్? ఏం చేయాలి? ఏం చేయకూడదు? ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. వసంత పంచమి అంటే ఏమిటి? వసంత పంచమి అనేది సరస్వతీదేవి అవతరించిన పవిత్రమైన రోజు. ఈ రోజు నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ప్రకృతిలో కొత్త జీవం వస్తుంది. మన మనసు కూడా కొత్త ఆలోచనలకు తీర్చుకుంటుంది. అందుకే పూర్వకాలం నుంచి విద్యాభ్యాసం, సంగీతం, నృత్యం, రచన, కళలు ఆ రోజునే ప్రారంభించేవారు. ఈరోజు ఎందుకు అంత శక్తివంతమైనదో తెలుసుకుందాం. వసంత పంచమి రోజున విద్యకు సంబంధించిన గ్రహాలు బలంగా ఉంటాయి. చంద్రబలం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మన మాటలకు ప్రత్యేక శక్తి వస్తుంది. అందుకే ఈరోజు చేసిన ప్రార్థన, సంకల్పం సాధారణ రోజులతో పోలిస్తే చాలా త్వరగా ఫలితం ఇస్తుంది. విద్యార్థులకే కాదు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, గృహిణులకు కూడా ఈరోజు చాలా ముఖ్యమైనది. వసంత పంచమి రోజు చేయాల్సిన పనులు చూద్దాం. ఉదయం తొందరగా లేచి స్నానం చేయాలి. ఈరోజు స్నానం చేసిన తర్వాత మనసులో ఉన్న నెగిటివిటీ తగ్గుతుంది. రెండవది, పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించండి. పసుపు రంగు జ్ఞానం, శుభం, సరస్వతీదేవి కృపకు సంకేతం. వీలైతే పసుపు పువ్వులు ఉపయోగించండి. మూడవది, సరస్వతీదేవి పూజ ఎలా చేయాలి? ఇంట్లో ఒక శుభ్రమైన చోట పుస్తకాలు, పెన్నులు, వాయిద్యాలు, మీ పనికి సంబంధించిన వస్తువులు పెట్టండి. ఈ మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించండి. ఓం ఐం సరస్వతీయ నమః. ఇది చదువుల్లో ఆటంకాలు తొలగిస్తుంది, మాటల్లో స్పష్టత ఇస్తుంది, ఇంటర్వ్యూ పరీక్షల్లో విజయం ఇస్తుంది. నాలుగవది, పిల్లలకు చదువుకు ఈరోజు చాలా ముఖ్యమైనది. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కొత్త పుస్తకం కొనిపెట్టండి. చదువుపై ఆశీర్వదించండి. ఇలా చేస్తే పిల్లలపై సరస్వతీదేవి కృప నిలుస్తుంది. ఐదవది, దానం తప్పక చేయాలి. ఈరోజు పుస్తకాలు, పెన్నులు, బియ్యం, పసుపు వస్తువులు దానం చేస్తే జ్ఞానం, అదృష్టం, గౌరవం మూడు కలిసి పెరుగుతాయి. వసంత పంచమి రోజు చేయకూడని పనులు చూద్దాం. మొదటి, కోపం, గొడవలు. ఈరోజు మాటల శక్తి ఎక్కువగా ఉంటుంది. చెడు మాటలు మాట్లాడితే అవి తిరిగి మన జీవితానికే నష్టం చేస్తాయి. రెండవది, మాంసాహారం
మరియు మద్యం ఈరోజు పూర్తిగా
సాత్వికంగా ఉండాలి. ఇవి తీసుకుంటే జ్ఞానంలో అడ్డంకులు వస్తాయి. మూడవది, అబద్ధాలు, మోసం. ఈరోజు చేసే పాపం చాలా ఎక్కువ ప్రభావం చూపుతుంది. నాలుగవది, పుస్తకాలను నిర్లక్ష్యం చేయకండి. పుస్తకం అంటే సరస్వతీదేవి రూపం. ఈరోజు పుస్తకాలను నేలపై వేయకండి, కాళ్ళతో తాకకండి. వసంత పంచమి నాడు పాటిస్తే వచ్చే ఫలితాల గురించి తెలుసుకుందాం. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. మాటల్లో ఆకర్షణ వస్తుంది. కెరియర్లో కొత్త అవకాశాలు. పిల్లల భవిష్యత్తులో మార్పు. కళల్లో పేరు, గౌరవం. చాలామంది ఈ రోజు నుంచి నా జీవితం మారింది అనే అనుభవంతో చెబుతారు. సరస్వతీదేవి మన జీవితాన్ని జ్ఞానం అనే వెలుగుతో నడిపిస్తుంది. ఈ వసంత పంచమి రోజు మన మనసుతో చేసే ప్రార్థన మీ భవిష్యత్తును మార్చగలదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి మరియు జై సరస్వతి దేవి అని కామెంట్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.